అమ్మాయి చూసి అమాయకంగా ఉందనుకొని జీవితం సంకనాకిచ్చుకున్న సోదరులందరికీ ఈ పాటను అంకితం చేస్తున్నాం. ఈ పాటను అంకితం చేస్తున్నాం.
ముందు ఎనగా చూసి మంచిగున్నదాని పోరిని పట్నీకి పైసలు ఖర్చు పెట్టి సంకనాకి పోయానే, నీ తల్లి సంకనాకి పోయానే. అరే మొట్టమొదటసారి బస్సులో నిన్ను చూసి పాపం పిల్ల ఉత్త ఇన్నోసెంట్ అనుకోని బొక్క బోర్ల పడ్డానే, నీ అక్క బొక్క బోర్ల పడ్డానే. కాలేజీకెళ్ళాలి డ్రాపింగ్ చేయమంటూ నా టైం అంతా దెంగట్టావే. ఫ్రెండ్ బైకు తెచ్చి ఫుల్ ట్యాంకు చేసి ఊరంతా తిప్పాకదే. మరుసటి రోజు నా ఇంకోడి బైక్ ఎక్కి ఎర్రి పూకుం చేసావే. జాగ్రత్తగుండండి రోయ్ తమ్ముళ్ళు, జాగ్రత్తగుండండి రోయ్, జాగ్రత్తగుండండి రోయ్, లేదంటే సంకనాకి పోతారోయ్.